ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఎన్నికైన నేపథ్యంలో బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు గ్రామం నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి కాలినడకతో బయలుదేరిన 60 మంది పాదయాత్ర బృందం ఒంగోలుకు చేరింది. ఈ బృందానికి నాయకత్వం వహించిన కొల్లూరు మాజీ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ మాట్లాడుతూ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు నరకం చూశారని, ఆ నరకం నుండి విముక్తి ప్రసాదించిన వెంకటేశ్వర స్వామికి మొక్కు తీర్చుకునేందుకు బయలుదేరామన్నారు. వారంలోపు తిరుమల తిరుపతి దేవస్థానం చేరి తమ మొక్కులు తీర్చుకుంటామని పేర్కొన్నారు. దారి పొడవునా తెలుగుదేశం పార్టీ శ్రేణులు తమకు మంచినీరు, భోజనాలు ఏర్పాటు చేసి ఆదరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సంగం డైరీ డైరెక్టర్ లక్ష్మీ జ్ఞానానంద, భగవాన్ మార్కెట్ మాజీ యార్డ్ వైస్ ప్రెసిడెంట్ సింగంశెట్టి రాఘవరావు, కొల్లూరు గ్రామ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మాది బాపట్ల జిల్లా కొల్లూరు మండలం, కొల్లూరు గ్రామం, వేమూరు నియోజకవర్గం. మేమందరం కూడా 60 మందిని బయలుదేరడం జరిగింది. ఇది ఈరోజు 5వ రోజు ఇక్కడికి చేరుకున్నామండి.
ఎక్కడికి ఎన్ని రోజులు వెళ్తారు?
ఇంకొక 10 రోజులు సుమారుగా అనుకుంటున్నాం. రోజుకి 25-30 కిలోమీటర్ల మధ్య నడుస్తున్నాము. ఇంకో
మధ్యలో ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి
ఇబ్బందులున్న కాళ్ళ నొప్పులు, కాళ్ళలో కొన్ని కొన్ని ఇబ్బందులు. అయితే దారి పొడుగునా కూడా ప్రజలందరూ కూడా మాకు చాలా సాదర స్వాగతం పలుకుతూ మాకు సంఘీభావం తెలియజేస్తున్నారు. అదేవిధంగా వారి మద్దతుగా మంచినీళ్ళు అందించడం, మజ్జిగ అందించడం, ఇతరత్ర కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఈ పాత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, మేము పడే కష్టానికి కూడా ప్రజలు మమ్మల్ని గుర్తించి ఇదంతా చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాడు. మేము అలా కనుక జరిగితే మేము కాలినడకన వచ్చి మొక్కు తీర్చుకుంటామని చెప్పి మా డాక్టర్ కనకాల మధుసూదన్ గారి ప్రసాద్ ఆధ్వర్యంలో మేము అందరం 60 మంది బృందంగా బయలుదేరాము. అయితే మాకు ప్రతి ఒక్క మనిషి మాకు దారిపోటున అడుగడుగున బ్రహ్మనీరాజులు పడుతున్నారు. అంటే జగన్ యొక్క దీన్ని ఎట్టా ప్రతిఘటించారో మాకు ఇప్పుడు తెలుస్తూ ఉంది. జనం ఎట్ట మాకు రోడ్ల ఉంటే బ్రహ్మరథం పడుతూ ఉంటే ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఈ ప్రజలంతా సహకరిస్తున్నారు. అలాగే మేము ఈ ఇంకో 10-15 రోజుల్లో మొక్కు తీర్చుకోవడానికి దేవదేవుడి దగ్గరికి వెళ్ళొద్దామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్నింటికి ఏ రోజు బయలుదేరారు అక్కడ మీరు?
ఫస్ట్ 1వ తారీఖు బయలుదేరామండి, మార్నింగ్ బయలుదేరాము. ఇప్పుడు వాటికి 5వ రోజు ఒంగోలు చేరుకున్నాం.
రాత్రిళ్ళు నియోజకవర్గాల్లో ఉంటారా? నైట్ స్టే ఎక్కడ?
కళ్యాణ మండపాలండి,
మన పార్టీ వాళ్ళు అక్కడ
అక్కడ పార్టీ వాళ్ళు కళ్యాణ మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు కూడా కొంచెం ఇది పార్టీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు బాగా మాకు విపరీతంగా ఉన్నాయి. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు బాగా ఇదిగా కనపడతా ఉన్నాయి.